హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను కూడా అందరిలాగానే వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నాను. సో మా అమ్మవారిని అయితే నేను ఇలాగ decoration చేసుకున్నాను అనమాట. మొత్తం నా ఓన్గానే saree draping and back drop మొత్తం నేనే నా ఓన్గా చేసుకున్నాను. అలాగే 11 రకాల నైవేద్యాలు తయారు చేసి అమ్మవారికి ఇలా మనస్ఫూర్తిగా ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనమాట. సో మా వరలక్ష్మి వ్రతం సందర్భంగా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో మా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ కొత్త హౌస్ కదా, చాలా బాగా జరుపుకున్నాను.
నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సహస్రనామాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సమదారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం వరారాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం